నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నకిలీ ఏజెంట్లను నమ్మి మోసపోయే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. తాజాగా తెలంగాణలోని సిరిసిల్ల జిల్లాలో నకిలీ వీసాలు ఇచ్చి విదేశాలలో ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం వెళ్లే వారిని మోసం చేస్తే పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని చెప్పి జిల్లా ఎస్పీ గారు హెచ్చరించారు. జిల్లాలో ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా మోసాలకు పాల్పడుతూ ఉన్న నకిలీ Gulf ఏజెంట్లపైన జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నకిలీ ఏజెంట్లపైన 3 కేసులు నమోదు చేశామని చెప్పి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారు వెల్లడించారు. ఈ సందర్భంగా తంగళ్లపల్లి మండలం సారంపెల్లి గ్రామానికి చెందిన మహమ్మద్ మహబూబ్ 53 సంవత్సరాలు, రుద్రంగి మండల కేంద్రానికి చెందిన బొండు అంజయ్య, గంభీరావుపేట మండలం నిర్మాల గ్రామానికి చెందిన ఓరగంటి రాములపైన కేసులు నమోదు చేయడం జరిగిందని చెప్పి ఎస్పీ గారు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ జిల్లాలో నకిలీ Gulf ఏజెంట్ల విజిట్ వీసాలపైన జిల్లాలో ఉన్న నిరుద్యోగులను టార్గెట్ చేసి వారి నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసి మాయమాటలు చెప్పి ఇక్కడ నుంచి Gulf దేశాలకు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ అప్పులు చేసి వెళ్లిన తర్వాత కంపెనీ వీసా కాదని తెలిసి దేశంగాని దేశంలో ఏమి చేయాలో తెలియక అష్ట కష్టాలు పడి స్వదేశానికి తిరుగు ప్రయాణం అవడం లేదా అక్కడ ఏదో చిన్నా చితకా కూలి పని చేసుకొని బ్రతుకుతూ ఉన్నారని చెప్పి, అయితే ఎవరైతే ఏజెన్సీలు లేదా ఏజెంట్ల చేతిలో మోసపోయేవారు నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు పైన తగిన రీతిలో విచారణ జరిపి నేరం రుజువైతే సదరు ఏజెంటు పైన కేసు నమోదు చేయడం జరుగుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. గత సంవత్సరం 43 కేసులు నమోదైతే ఈ సంవత్సరం 19 కేసులు నమోదు చేసినట్లు ఎస్పీ గారు తెలిపారు. కాబట్టి Gulf దేశాలకు వస్తూ ఉన్నప్పుడు Gulf దేశాలలో మీకు 50,000 1,00,000 రూపాయలు జీతం అని చెప్పేసి మీ దగ్గర 1,00,000 2 లక్షల డబ్బులు తీసుకొని విజిట్ వీసాలు ఇచ్చి దుబాయ్ మరియు ఇతర దేశాలకైతే పంపిస్తూ ఉన్నారు. కాబట్టి ఏజెంట్ల చేతిలో మోసపోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.